Hi friends, welcome back to our channel N S Sagubadi. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతు సోదరులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు షేర్ చేయగలరని నా యొక్క మనవి.
నాలుగు రోజుల క్రితం మన మిరపలో మనం ఈ నిచినో వారి tychi అండ్ akio ఈ రెండు కలిపి మనమైతే స్ప్రే చేయడం అనేది జరిగింది. ఈ tychi అండ్ akio యొక్క రిజల్ట్ని మీరైతే చూడవచ్చు. మన తోటలో మన తోట అనేది ఎంత ఎక్సలెంట్గా తోట అనేది రావడం జరిగింది. అలాగే ఈ రెండు ఈ tychi అండ్ akio అనేది ఏ విధంగా వర్క్ చేసిందో మీరైతే గమనించవచ్చు. అలాగే ఈ tychi అండ్ అకియోలో ఏం కెమికల్ కంపోజిషన్ అనేది ఉంటుంది, ఇది మిరపలో వేటిని అనేది నివారించడం జరుగుతుంది, అలాగే ఈ tychi అండ్ అకియోను ఏ ఏ పంటలలో మనము స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు, అలాగే దీని యొక్క డోసు అలాగే ధర గురించి ఇప్పుడు పూర్తిగా మనమైతే తెలుసుకుందాము. సో మొదటగా ఈ tychi అనేది ఇదొక ఇన్సెక్టిసైడ్ అండి. సో ఈ tychi అనే ఇన్సెక్టిసైడ్లో ఈ కెమికల్ కంపోజిషన్ కనుక మనం చూసుకున్నట్లయితే మనకు ఈ టోల్ఫెన్ పైరాడ్ అనేది ఫిఫ్టీన్ పర్సెంట్ ఈసీ రూపంలో ఈసీ ఫార్ములేషన్లో అనేది ఉండడం జరుగుతుంది. ఇది ఒక బ్రాడ్ స్పెక్ట్రమ్ చర్యతోటి కీటకాలను నివారించడం జరుగుతుంది. ఈ tychi అనే ఇన్సెక్టిసైడ్ని స్ప్రే చేయడం వలన ముఖ్యంగా మిరపలో ఆశిస్తున్నటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, నల్లి, తామర పురుగులు, అలాగే ఈ లద్దె పురుగులు, అలాగే క్యాటర్ పిల్లర్స్ని చాలా సమర్థవంతంగా నివారించడము జరిగింది. అలాగే ఈ టైచీని అన్ని రకాల ప్రధాన పంటలలో అనగా వరి, పత్తి, మిరప, టమాటా, బెండ అన్ని రకాల పంటలలో మనమైతే దీన్ని పిచికారీ అనేది చేసుకోవచ్చు. అలాగే ఈ tychi యొక్క డోసేజ్ కనుక మనము చూసుకున్నట్లయితే ఈ టైచీని మనము ఒక ఎకరానికి వచ్చేసి నాలుగు వందల ఎంఎల్ అంటే ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ అనేది మనము తెచ్చుకొని స్ప్రేయింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నాలుగు వందల ఎంఎల్ tychi యొక్క ధర వచ్చేసి తొమ్మిది వందల యాభై నుంచి పదకొండు వందల వరకు ఉండడం జరుగుతుంది. ఈ టైచీలో మనము కాంబినేషన్గా ఈ నిచినో వాళ్ళదే మనము ఈ akio అనే ఒక ఇన్సెక్టిసైడ్ని మనము అయితే తీసుకొచ్చి కాంబినేషన్గా స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఈ akio అనేది ఇది ఒక మనకు రెండు విధాలుగా అనేది పనిచేయడం జరుగుతుందండి. అంటే ఇది ఇన్సెక్టిసైడ్ గాను పనిచేస్తుంది, అలాగే అకారిసైడ్ గాను పనిచేయడం జరుగుతుంది. సో ఈ అకియోలో మనం ఈ కెమికల్ కంపోజిషన్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ పెన్ పెన్పైరాక్సిమేట్ అనేది ఫైవ్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉండడం జరుగుతుంది. సో ఈ పెన్పైరాక్సిమేట్ అనేది ముఖ్యంగా ఈ మిరపలో ఆశిస్తున్నటువంటి ఎర్రనల్లి, పేనుబంకను చాలా సమర్థవంతంగా నివారించ నివారించడానికి మనకైతే ఉపయోగపడుతుంది. ఒకవేళ మీ మిరప తోటలో కనుక తెల్లదోమ సమస్య అనేది అధికంగా ఉండి మీకు పైముడత అనేది ఏర్పడి ఉంటే మాత్రము మీరు ఈ akio ప్లేస్లో ఈ టైచికి కాంబినేషన్గా మనము ఈ నిచినో వారిది జింగాల అనే ఇన్సెక్టిసైడ్ని మీరు జింగాలను స్ప్రే చేసుకోవడం వలన మనకు ఈ మిరపలో వస్తున్నటువంటి అన్ని రకాల తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, వీటితో పాటు ఈ తెల్లదోమ ద్వారా మనకు వ్యాపిస్తున్నటువంటి పై ముడతను చాలా సమర్థవంతంగా మనము నివారించుకోవచ్చు. ఈ tychi అలాగే ఈ జింగాల కాంబినేషన్ని మీరైతే ఒకసారి గమనించవచ్చు. మన మిరప తోట అనేది ఏ విధంగా మనకు క్రాపింగ్ అనేది సెట్ అయిందో, అలాగే తోట గ్రోతింగ్ అనేది ఏ విధంగా ఉన్నదో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు కనుక ఉపయోగపడినట్లయితే మన ఈ NS SAGUBadi అనే యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా ప్రతి ఒక్క రైతు మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు షేర్ చేయగలరని నా యొక్క మనవి.